Hi friends, welcome to my channel. Cotton long frock cutting చూసాం కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో చూద్దాం. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. బాడీ పార్ట్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఫ్రంట్కి బ్యాక్కి లైనింగ్ అటాచ్ చేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ను లోపల వైపున లైనింగ్ని అటాచ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను నెక్ కట్ చేయలేదు, చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కట్ వర్క్ కింద స్టిచ్ చేయాలి, అందుకని నేను నెక్ కటింగ్ చేయలేదు. దీన్ని ఇప్పుడు లైనింగ్ అటాచ్ చేసేద్దాం. ఒకసారి సరిగ్గా చూసుకుని షోల్డర్ కాడ నుంచి జాయిన్ చేద్దాం. నేను ఎలా అయితే ఎడ్జెస్లో స్టిచ్చింగ్ చేస్తున్నానో అలా ఎడ్జెస్లో స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. క్లాత్ను ఈవెన్గా సెట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. లైనింగ్ను అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ను కటింగ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసుకున్న తర్వాత షోల్డర్కి స్ట్రైట్గా టక్స్ ఇచ్చుకోవాలి. టక్స్ ఇచ్చిన చోటన డాట్స్ వేసుకోవాలి. డాట్స్ లెంత్ వచ్చి ఫోర్ are five inches వరకు వేసుకోవచ్చు. సేమ్ ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా మార్కింగ్ చేసుకుని డాట్ వేసుకోవాలి. వీడియో లెంతీగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. డీటెయిల్గా చెప్తాను. ఎక్కడైనా డౌట్ వస్తే కామెంట్ చేయండి, ఖచ్చితంగా వీడియో చేసి పెడతాను. ఫ్రంట్ డాట్స్ వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ పూర్తయింది కదా ఫ్రెండ్స్, లైనింగ్ అటాచ్ చేయడం. ఇప్పుడు బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి నెక్ స్టిచ్చింగ్ లేదు, బ్యాక్ పార్ట్కి ఫస్ట్ నెక్ స్టిచ్ చేసుకోవాలి. అన్ఈవెన్గా లేకుండా స్ప్రెడ్ చేసుకుని ట్యాప్ చేసుకుంటూ ఫస్ట్ నెక్ స్టిచ్ చేసుకుందాం. అన్ఈవెన్గా లేకుండా స్ప్రెడ్ చేసుకుని నెక్ నుంచి స్టార్ట్ చేద్దాం. నెక్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. క్లాత్ని సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్చింగ్ పూర్తయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ను కట్ చేసుకుందాం. ఇక్కడ నేను నెక్ కట్ చేయలేదు ఫ్రెండ్స్. క్లాత్ వేసుకుని నెక్ తిప్పినప్పుడు కటింగ్ చేసుకోవాలి దీన్ని. ఇక టక్స్ ఇచ్చిన చోటన ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ ఎలా కుట్టామో అలాగే టక్స్కి స్టిచ్ చేసుకోవాలి. ఫైవ్ ఇంచెస్ వరకు పెట్టాను friends. Four and half or five and పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. మరో స్టిచ్ వేసుకోవాలి. సేమ్ అదే విధంగా మరోవైపు కూడా స్టిచ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కూడా ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు హ్యాండ్స్కి లైనింగ్ అటాచ్ చేసుకుందాం. ఇక్కడ టూ పీసెస్ జాయింట్ పడుతుంది కదా ఫ్రెండ్స్. ఫస్ట్ లైనింగ్కి క్లాత్ని అటాచ్ చేసుకుందాం, ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని. ఈ పీసెస్ని ఇక్కడ జాయిన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత దీనికి అటాచ్ చేసుకోవచ్చు. ఫస్ట్ దీన్ని ఇలా కట్ చేసి ఒక హ్యాండ్కి జాయిన్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేశాక మళ్ళీ ఇలా పెట్టి ఇంకో స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ పూర్తయ్యాక ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ను కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ హ్యాండ్కి జాయింట్ పీస్ని ఎలా అయితే అటాచ్ చేసుకున్నామో అదే విధంగా మరో హ్యాండ్కి కూడా జాయింట్ పీస్ అటాచ్ చేసుకోవాలి.
హ్యాండ్స్ టూ సైడ్స్ అటాచ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకుని దీనికి కూడా లైనింగ్ అటాచ్ చేసుకుందాం. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద అన్ఈవెన్గా లేకుండా స్ప్రెడ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి.
స్టిచ్చింగ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ను కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్కి సెంటర్లో ఒక టక్ ఇచ్చుకోవాలి.
ఇక టూ సైడ్స్ జాయింట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. మెయిన్ ఫ్యాబ్రిక్తో నేను వీడియోలో చూపించిన విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. టూ హ్యాండ్స్కి సేమ్ ఒకేలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. క్లాత్ను ఇలా తిప్పి మళ్ళీ పైన ఒక స్టిచ్ వేసుకోవాలి.
స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా క్లాత్ను కటింగ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ అటాచ్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది.
బాడీ పార్ట్స్కి లైనింగ్ అటాచ్ చేయడం పూర్తయింది కదా ఫ్రెండ్స్, హ్యాండ్స్కి కూడా. ఇప్పుడు బాటమ్ పార్ట్ను లైనింగ్స్ జాయిన్ చేసుకుందాం. ఇది క్లాత్ తక్కువ ఉండడం వల్ల క్రాస్ లంగా మనం ఎలా అయితే కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేశాను. వీడియోలో చూసారు కదా ఫ్రెండ్స్, కటింగ్ వీడియోలో. ఇప్పుడు దీన్ని స్టిచ్ చేసుకుందాం. జాయింట్ పీస్ని ఇలాగా వేసుకుని సింగిల్ పీసులు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఫోర్ పీసెస్ వస్తాయి ఇవి. ఇవైతే జాయింట్ పీసులు టూ వస్తాయి. ఈ సింగిల్ పీసెస్ని క్రాస్ ఉన్న వైపు క్రాస్ని ఇలా పైన వేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అలాగే స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మరో స్టిచ్ వేసుకుందాం.
ఇటు సైడ్ది పూర్తయింది కదా ఫ్రెండ్స్. అదేవిధంగా ఇటు సైడ్ కూడా క్రాసెస్ను స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇటు కూడా స్టిచ్ చేసుకుందాం ఫ్రెండ్స్. మరో స్టిచ్ వేసుకుందాం. బాటమ్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ అయితే లైనింగ్ త్రీ పీసెస్ అటాచ్ చేయడం పూర్తయింది ఫ్రెండ్స్. అదేవిధంగా బ్యాక్ సైడ్ కూడా త్రీ పార్ట్స్ జాయిన్ చేసుకుందాం. ఇదే విధంగా ఇప్పుడు ఎలా అయితే స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా బ్యాక్ సైడ్ కూడా త్రీ పీసెస్ జాయిన్ చేసుకోవాలి. బాటమ్ పార్ట్ది బ్యాక్ సైడ్ కూడా త్రీ పీసెస్ జాయిన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రంట్ బ్యాక్ జాయిన్ చేయడం పూర్తయింది. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ను తీసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్కి టూ పీసెస్ జాయింట్ పడినాయి ఫ్రెండ్స్, దాన్ని కూడా అటాచ్ చేసుకుందాం. ఈ టూ పీసెస్ని ఇటు సైడ్ ఇలా జాయిన్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ టూ పీసెస్కి పిన్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఇలా వచ్చేలాగన ఇటువైపు ఉన్న ఫ్యాబ్రిక్కి ఈ ఫ్యాబ్రిక్ కింద వైపున పెట్టి ఇది పిన్ చేసుకుందాం. అప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఈ పీసెస్ని జాయిన్ చేయడం ఉంటుంది. అదే ఈ పిన్ తీసేసి ఇటు సైడ్ కూడా మరో స్టిచ్ వేసుకుందాం. ఇది కూడా సేమ్ దానికి మళ్ళీనే పైన ఇంకో స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ను కట్ చేసుకోవచ్చు. ఇది సేమ్ మనం ఎలా అయితే ఫోల్డింగ్ వేసి ఉంచామో కదా ఫ్రెండ్స్, ఆ ఫోల్డింగ్ని మళ్ళీ వేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ను కట్ చేసుకోవాలి. ఇది కూడా అటాచ్ చేయడం పూర్తయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నెక్ను తిప్పుకుందాం ఫ్రెండ్స్. ఇది మనం లైనింగ్ ఫ్యాబ్రిక్లో కట్ చేసాం కదా ఫ్రెండ్స్ నెక్ షేపు, దాన్ని వేరే ఫ్యాబ్రిక్ తీసుకుని దానికి నెక్ షేప్ లాగా ఒక్క డ్రా చేసుకున్నాను. టూ ఇంచెస్ వెడల్పుతో కటింగ్ చేసుకుని చిన్నగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని దీనికి అటాచ్ చేసుకుందాము. మెయిన్ ఫ్యాబ్రిక్ వైపు ఇది ఉండేలాగాన సెట్ చేసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా చూసారు కదా ఫ్రెండ్స్, అటు ఇటు సేమ్ ఒకే వై ఒకేలా ఉండేలాగా చూసుకుని మనం ఇటువైపు స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇటు నెక్ షేప్ క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి ఇటు స్టిచ్ చేసుకోవడం వల్లే ఫినిషింగ్ నీట్గా వస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, నెక్ చుట్టూ స్టిచ్ చేస్తాను. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా కట్ చేసుకుందాం. సేమ్ మనం హాఫ్ ఇంచ్ ఖర్చుతోనే స్టిచ్చింగ్ చేసాము, ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఫ్రెండ్, ఈ రౌండ్ షేప్ తిరిగే చోటన చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోవడం వల్ల ఫినిషింగ్ ఇంకా నీట్గా వస్తుంది. రౌండ్ షేప్ కూడా బాగా తిరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చిందో. దీన్ని ఇలా అనుకుంటూ బ్యాక్ సైడ్కి ఫోల్డింగ్ పెట్టుకుందాం. ఫోల్డింగ్ వేసుకుని ఈ ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ మీదే స్టిచ్ వేసుకోవాలి. నేను వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అలాగే ఎడ్జెస్ అంతా స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి నెక్ స్టిచ్చింగ్ అయితే పూర్తయింది ఫ్రెండ్స్. ఇది మనకి డ్రెస్ పూర్తయ్యాక హెమ్మింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి కట్ వర్క్ స్టిచ్చింగ్ చేసుకోవాలన్నాను కదా ఫ్రెండ్స్. నేను నెక్ అయితే కట్ చేయలేదు, ఓన్లీ డ్రా చేసుకున్నాను అంతే. బక్రం పేపర్ తీసుకుని ఫోల్డింగ్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది నెక్ వచ్చి six and half inches, extra two inches ఉండేలాగా మార్జిన్ చేసుకుని కట్ చేసుకున్నాను. మన నెక్ షేప్ రౌండ్ కరెక్ట్గా తీసుకున్నాక ఒక హాఫ్ ఇంచు బయట వైపుకి డ్రా చేసుకుని దాన్ని కట్ వర్క్ వచ్చేలాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. దీనికి నేను బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, దాంతో కట్ వర్క్ షేప్ని డ్రా చేసుకున్నాను. దీన్ని ఈ షేప్ని ఇలా కట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కాటన్ ఫ్యాబ్రిక్కి ఐరన్ చేసుకుని స్టిచ్చింగ్ వేసుకుందాం. క్యాన్వాస్ను గ్లూ యూస్ చేసి ఐరన్ చేసుకోవడం వల్ల బాగా స్టిక్ అవుతుంది ఫ్రెండ్స్. అదే నార్మల్గా చేస్తే అంత స్టిక్కీ అవ్వదు. అదొకటి మనం కట్ చేసిన ఇది ఉన్నది కదా ఫ్రెండ్స్ నెక్ పార్ట్లోది, ఇది కూడా మన సెంటర్లో ఇలా సెట్ చేసుకుని ఐరన్ చేయడం వల్ల షోల్డర్స్ బ్రాడ్గా వెళ్లకుండా ఉంటాయి. సేమ్ మనం ఎలా అయితే కట్ చేసామో అలాగే వస్తుంది ఇలా యూజ్ చేయడం వల్ల. ఇది మనం తీసేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతో కట్ చేసేసుకుని దీన్ని ఫోల్డింగ్ పెట్టి స్టిచ్ చేసుకుందాం. ఇక్కడ రౌండ్ తిరిగే చోటన చిన్న టక్స్ ఇచ్చుకొని స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు దీనికి మనం అటాచ్ చేసింది ఉన్నది కదా ఫ్రెండ్స్, ఇటు కూడా చివర కూడా స్టిచ్చింగ్ వేసాను. ఇది సెంటర్కి ఫోల్డింగ్ చేసుకుని చిన్న టక్ ఇచ్చుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో ఉన్నది నెక్ కూడా సెంటర్ మార్కింగ్ చేసుకుని చిన్న టక్ ఇచ్చుకోవాలి. ఇలా షేప్ చేసుకుంటే ఇటు సైడ్ ఒక లైన్ వచ్చింది కదా ఫ్రెండ్స్, దాని మీద మనం లైట్గా ఇలాగ డ్రా చేసుకుందాం. డ్రా చేసుకోవడం వల్ల సెంటర్ మార్కింగ్ మనకి క్లియర్గా తెలుస్తుంది. దీన్ని ఈ పీస్ని ఇలా ఉంచి సెంటర్లో ఒక స్టిచ్ వేసుకుందాం. అంటే అటు ఇటు కదలకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా వేసుకోవడం వల్ల సెట్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకుందాం.
చూసారు కదా, సెంటర్లోనే స్టిచ్చింగ్ వచ్చింది. ఈ నెక్ చుట్టూ ఇప్పుడు ఇటు సైడ్ చూసుకుంటూ ఈ కట్ వర్క్ని తిప్పుకుందాం. ఈ కార్నర్లో సూది దింపుకుని మళ్ళీ పాదాన్ని లేపి ఇలాగ స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా సూది దింపడం వల్ల ఫినిషింగ్ ఇంకా నీట్గా వస్తుంది. నేను వీడియోలో చూపించిన విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. మన షేప్ ఎలా అయితే కట్ చేసామో అదే విధంగా ఆ షేప్ బార్డర్ వైపున స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్ చుట్టూ స్టిచ్చింగ్ చేయడం అయితే పూర్తయింది ఫ్రెండ్స్. దీన్ని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా కట్ చేసుకుందాం. హాఫ్ ఇంచ్ ఖర్చుతో కట్ చేస్తాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మనం సూది ఎక్కడైతే దింపామో అక్కడ టక్స్ ఇవ్వాలి. ఈ రౌండ్ షేప్ తిరిగే చోటను కూడా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకుంటూ మొత్తం నెక్ చుట్టూ అలాగే టక్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు కటింగ్ చేసాం కదా ఫ్రెండ్స్, టక్స్ ఇచ్చుకుంటూ. ఇప్పుడు దీన్ని ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ను బ్యాక్ సైడ్కు ఫోల్డింగ్ పెట్టుకుందాం. ఇలా ఫింగర్తో ఇలా షేప్ ఇచ్చుకుంటూ నెక్ను ఫింగర్స్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ తిప్పాను కదా ఫ్రెండ్స్, నెక్ షేప్ అయితే బాగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఈ నెక్ చుట్టూ ఒక స్టిచ్చింగ్ వేసుకుందాం. నెక్ షేప్ అయితే ఎలా ఉందో అలాగే స్టిచ్చింగ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కార్నర్లో సూది దింపుకుంటూ స్టిచ్ చేసుకోవాలి, అప్పుడే షేప్ నీట్గా వస్తుంది. ఎడ్జెస్లో స్టిచ్చింగ్ చేయడం అయితే పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్ను అటాచ్ చేసుకుందాం. ఇక్కడ నేను లైనింగ్ వైపే స్టిచ్చింగ్ వేసాను కదా ఫ్రెండ్స్. ఇది ఇలా ఉంచి ఫ్రంట్కి లోపల వైపుకి కాకుండా ఫోల్డింగ్ నెక్ వైపుకు ఉండేలాగా ఉంచాలి ఫ్రెండ్స్. ఈ ఫ్రంట్ పార్ట్ను చూపించిన విధంగా ఇట్లా సెట్ చేసుకోవాలి. ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఇలా స్టిచ్ చేసుకుంటే ఈ ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా ఫోల్డింగ్ పెట్టి స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూసారు కదా, క్లారిటీగా చూపిస్తున్నాను చూడండి. ఇది బ్యాక్ పార్ట్. లైనింగ్ను మనం నెక్ తిప్పాం కదా ఫ్రెండ్స్, ఆ నెక్ది ఆపోజిట్ వైపు ఉండాలి, ఫోల్డింగ్ లేకుండా అటు సైడ్ ఉండేలాగా. ఈ ఫ్రంట్ పార్ట్ మనం నెక్ లోపలికి వైపుకి తిప్పి స్టిచ్చింగ్ చేస్తాం ఆల్రెడీ. ఈ బ్యాక్ పార్ట్కి ఇది కరెక్ట్గా ఎడ్జ్ దగ్గరికి ఇలా సెట్ చేసుకుని ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ని చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ స్టిచ్చింగ్ వేసుకోవాలి.
అలా టూ స్టిచెస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్. ఖర్చులు లోపలికి వెళ్ళిపోయినాయి. సేమ్ ఇటు సైడ్ షోల్డర్ ఎలా అటాచ్ చేసామో అదేవిధంగా మరో సైడ్ షోల్డర్ని కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. సేమ్ ఇది కూడా అదేవిధంగా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇంకోండి ఫినిషింగ్ నీట్గా వచ్చింది. మీకు ఏమైనా అర్థం కాకపోతే ఫ్రెండ్స్ కామెంట్ చేయండి, మరొక వీడియోలో మీకు ఇంకా క్లియర్గా నేను చెప్తాను. బాడీ పార్ట్ స్టిచ్చింగ్ అయితే నెక్స్ట్తో ఫినిషింగ్ నీట్గా వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ వర్క్ స్టిచ్ చేసుకుందాం. మనం ఫ్రంట్ నెక్కకైతే ఎలా అయితే కట్ వర్క్ స్టిచ్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా స్ట్రైట్గా ఉన్న మనం తీసుకున్నాం కదా బకరం, అలాగే కట్ వర్క్ షేప్ తీసుకుని దీనికి కూడా ఎడ్జెస్లో షేప్ తిప్పుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి జాయిన్ చేసుకుంటాం. స్టిచ్చింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. దీనికైతే ఇప్పుడు టక్స్ ఇచ్చుకుని తిప్పుకుందాం. ఎడ్జెస్ని కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. కటింగ్ చేశాక కార్నర్స్లో టక్స్ ఇచ్చుకోవాలి, అప్పుడు ఫినిషింగ్ నీట్గా తిరుగుతుంది. షేప్ కూడా చాలా బాగా వస్తుంది. హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా కట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు టక్స్ ఇచ్చేసుకుందాం. సో ఇప్పుడు కట్ వర్క్ను ఇలా ఫింగర్తో ఇలా చేయడం వల్ల ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా తిప్పిన తర్వాత ఎడ్జెస్లో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. చూసారు కదా ఫ్రెండ్స్, కట్ వర్క్ చుట్టూ ఎడ్జెస్లో స్టిచ్చింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ అయితే పూర్తయింది. కట్ వర్క్ హ్యాండ్స్కి స్టిచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫినిషింగ్ అయితే ఎలా వచ్చిందో. టూ హ్యాండ్స్ కూడా కట్ వర్క్ ఫినిష్ అయిపోయింది. లుక్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల వైపుకు ఉండేలాగున మన లైనింగ్ ఫ్యాబ్రిక్ ఇటువైపు పైకి ఇటువైపు కిందకి ఉండేలాగా చూసుకుని మెయిన్ అయితే లోపలికే ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడు మనకి ఫ్రంట్ లోతు తీసుకోవడానికి కన్ఫ్యూజ్ లేకుండా టూ సైడ్స్కి వస్తాయి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగే ఫోల్డింగ్ చేసుకుని ఇక్కడ లోతు తీసుకోవాలి. కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ లోతును.
ఇక్కడ మనం సెంటర్ మార్కింగ్ కటింగ్ ఇచ్చాం కదా, అక్కడ దాకా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వైపు చిన్న టక్ ఇచ్చుకోవడం వల్ల మనకి స్టిచ్ చేసినప్పుడు లోతు ఇటువైపు ఉన్నట్టు క్లియర్గా తెలుస్తుంది. ఇప్పుడు ఇది కట్ చేసాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఒక స్టిచ్చింగ్ కూడా వేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు ఇవి ఎడ్జెస్ అటు ఇటు వెళ్ళిపోకుండా నీట్గా వస్తుంది ఫినిషింగ్ కూడా. స్టిచ్చింగ్ అయితే వేసాం ఫ్రెండ్స్. ఇది బ్యాక్ సైడ్కి, ఇది ఫ్రంట్ సైడ్కి వస్తుంది ఫ్రెండ్స్. హ్యాండ్స్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు బాడీ పార్ట్కు హ్యాండ్స్ని అటాచ్ చేసుకుందాం. లోతు తీసిన వైపు ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా హ్యాండ్స్ సెంటర్ పార్ట్ను షోల్డర్ సెంటర్ పార్ట్ సెంటర్ part కానుంచి జాయిన్ చేసుకుందాం. ఇప్పుడు స్టిచ్చింగ్ ఇలా వేసుకొచ్చాం కదా ఫ్రెండ్స్, ఇటువైపుగా బాడీ పార్ట్ను హ్యాండ్స్ని ఇలా ఇలా రివర్స్ చేసుకుని మళ్ళీ మనం ఎలా అయితే స్టిచ్ చేసామో అదే అదేలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. బాడీ పార్ట్ బ్యాక్ సైడ్ నుంచి స్టిచ్చింగ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం రివర్స్ ఫోల్డింగ్ చేసాం కదా, ఇప్పుడు ఇది ఫ్రంట్ది, ఇది లోతు వైపు ఉన్నది హ్యాండ్. హ్యాండ్స్ స్టిచ్ చేయడం తెలుస్తుంది కదా ఫ్రెండ్స్, అర్థమవుతుందా? ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను మళ్ళీ ఇంకొక వీడియోలో క్లియర్గా స్టిచ్ చేయడం చూపిస్తాను. టూ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయడం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బాటమ్ పార్ట్ను దీనికి ఫ్రంట్ పార్ట్కు అటాచ్ చేద్దాం. మనం క్రాస్గా కట్ చేసిన ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది నడుం వైపున మనం ఇలా కట్ చేసాం కదా ఫ్రెండ్స్, దీన్ని సెంటర్లో ఒక టక్ ఇచ్చుకుందాం. ఇలా ఫోల్డింగ్ చేసి సెంటర్ మార్కింగ్ కూడా చిన్న టక్ ఇచ్చుకోవడం వల్ల బాడీ పార్ట్కి అది సెంటర్ మార్కింగ్ దగ్గర ఈ సెంటర్ మార్కింగ్ని జాయిన్ చేసి స్టిచ్ చేసుకోవడం. నేను లైనింగ్ విడిగా అటాచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే అది ఈ ఇది ఎలా అయితే కట్ చేసామో అలా కట్ చేయలేదు కాబట్టి దాన్ని విడిగా అటాచ్ చేసుకోవాలి ఆ ఫ్యాబ్రిక్ను. కరెక్ట్గా వచ్చింది కదా ఫ్రెండ్స్, చూసారా? ఖర్చులతో మొత్తం ఈ ఫ్యాబ్రిక్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఈ కట్స్ దగ్గర కూడా టూ కట్స్ కూడా సేమ్ ఒకేలా వచ్చింది. ఇప్పుడు ఇలా స్టిచ్చింగ్ చేసుకుందాం హాఫ్ ఇంచ్ ఖర్చుతో.
ఇప్పుడు లైనింగ్ పార్ట్ని కూడా అటాచ్ చేసుకుందాం. మనం త్రీ పీసెస్ని జాయిన్ చేసిన ఫ్యాబ్రిక్ ఉంది కదా ఫ్రెండ్స్, బాటమ్ పార్ట్లోది, అవి సెంటర్ మార్కింగ్ కాడ లైనింగ్ కూడా సెంటర్ మార్కింగ్ దగ్గర చిన్న టక్ ఇచ్చుకుని ఈ టక్ ఇక్కడ ఇక్కడ జాయింట్ అయ్యేలాగా చూసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ ఫ్యాబ్రిక్ కొంచెం లెంత్ ఎక్కువనే వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ ఫ్రిల్స్ వచ్చేలాగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టి స్టిచ్చింగ్ చేద్దామని నేను కొంచెం ఎక్కువగానే కట్ చేశాను. ఒక్కో పీస్లో ఒక్కో ఫ్రిల్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా అటాచ్ చేసుకుందాం. సేమ్ అదే విధంగా అటాచ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కు రెండో వైపు కూడా స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఇలా టర్న్ చేసుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కింద మనం జాయింట్ చేసిన వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కు వేసుకోవాలి, బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ మనం జాయింట్ చేసిన కార్నర్కు ఎడ్జెస్ దగ్గర స్టిచ్చింగ్ వేసుకోవాలి. మనం జాయింట్ చేసిన ఇది ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈ క్లాత్ మనకి కింద వైపుకు ఉండాలి. కింద వైపుకు పెట్టుకుని ఇక్కడ స్టిచ్చింగ్ వేసుకోవాలి. సేమ్ అదే విధంగా మరోవైపు కూడా స్టిచ్ చేసుకుందాం. అటాచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రాక్కి సైడ్ జాయింట్స్ స్టిచ్చింగ్ చేసుకుందాం. మెజర్మెంట్తో కట్ చేసాం కాబట్టి మన మెజర్మెంట్స్ అయితే ఏమైతే తీసుకున్నామో, నాకు చేయి లూజ్ వచ్చి ట్వెల్వ్ ఇంచెస్, ట్వెల్వ్ ఇంచెస్ని సగం చేస్తే సిక్స్ సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. కట్ వర్క్ కూడా ఇలా కరెక్ట్గా పెట్టుకుని ఫ్రెండ్స్ సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. మార్కింగ్ చేసిన చోట రఫ్ చేసుకుని ఇప్పుడు ఆర్మ్ రౌండ్ దగ్గర కూడా మనం మార్కింగ్ చేసుకున్నాం కదా ఆల్రెడీ. మనం డ్రెస్ కట్ చేసినప్పుడు మెజర్మెంట్తోనే కట్ చేసి ఈ లైన్ గీసుకున్నాము. ఈ లైన్ మీదే మనం స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓన్లీ మనం ఇక్కడ చేయి లూజ్ ఒకటే తీసుకున్నాము. ఆర్మ్ రౌండ్ కూడా లూజ్ ఇక్కడే వచ్చేస్తుంది. ఈ కార్ ఇక్కడ నుంచి స్ట్రైట్గా లైన్ స్టిచ్ చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ చుట్టూ మనం స్టిచ్చింగ్ చేసినవి ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇక్కడ బాడీ పార్ట్ హ్యాండ్ పార్ట్ కూడా ఈక్వల్గా వచ్చేలాగా ఉండాలి. అవే ఒక్కొక్క దానికైతే కొంచెం క్రాస్లో వస్తాయి ఫ్రెండ్స్. అలా వస్తే బాగా నీ ఫినిషింగ్ నీట్గా ఉండదు. ఈ ఎడ్జెస్ కూడా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుని మనం కుట్టుకోవాలి. మనకి నడుము లూజ్ కూడా ఇందులోనే వచ్చేస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మార్కింగ్ ఆల్రెడీ మెజర్మెంట్తోనే మనం తీసుకున్నాం కాబట్టి ఇంక ఇది మళ్ళీ మనం మెజర్మెంట్ చేసుకోని అవసరంలా. బాటమ్ పార్ట్కి వచ్చేటప్పుడు ఈ ఫోర్ పీసెస్ని సమానంగా సెట్ చేసుకుని ఒక ఫైవ్ ఇంచెస్ వరకు ఫోర్ పీసెస్ని కలిపి కుట్టుకోవాలి. ఇలా కలిపి కుట్టిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్స్ లోపల వైపుకి ఫోల్డ్ చేసేసి మెయిన్ ఫ్యాబ్రిక్స్ రెండు ఫ్యాబ్రిక్స్ని కలిపి కుట్టాలి. ఈ టూ తీసే లైనింగ్స్ తీసేసుకుని ఇక్కడ నుంచి విడిగా జాయిన్ చేసుకోవాలి. కలిపి జాయిన్ చేస్తే ఫినిషింగ్ నీట్గా ఉండదు ఫ్రెండ్స్, సరిగ్గా కూడా గేర్ కూడా సరిగ్గా రాదు. ఇలా కుట్టడం వల్ల ఫినిషింగ్ బాగుంటుంది, మనకి గేర్ కూడా బాగుంటుంది, డ్రెస్ లుక్ చూస్తా చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక స్టిచ్ అయితే వేసాం కదా ఫ్రెండ్స్, ఆ స్టిచ్ పక్కనే ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేలాగున మరో స్టిచ్ వేసుకోవాలి. అలా ఇంకో టూ స్టిచెస్ వేసుకోవాలి. మనం ముందైతే ఎలా కుట్టామో ఇక్కడ దాకా ఫోర్ పీసెస్ని జాయిన్ చేసి ఇక్కడ నుంచి టూ లేయర్స్ని ఎలా స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు లైనింగ్ని అటాచ్ చేసుకుందాం. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలికి ఫోల్డ్ చేసి ఈ లైనింగ్స్ టూ సైడ్స్ది కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. ఒక సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. త్రీ స్టిచ్చెస్ కూడా వేసేసుకున్నాను. ఇటు సైడ్ కూడా స్టిచ్ చేసుకుందాము. ఈ స్టిచ్చింగ్కి మనం ఇక్కడ స్టిచ్ చేసిన వైపున అటు సైడ్లో ఇక్కడ మార్కింగ్ చేసుకుని మనం ఎక్కడైతే స్టిచ్ చేసామో ఆ స్టిచ్చింగ్ మీద ఇలా మార్కింగ్ చేసుకుని ఇటు సైడ్కి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఫోల్డింగ్ పెట్టుకుని ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల మనం ఆ స్టిచ్చెస్ ఎలా అయితే వేసామో సేమ్ అదే విధిగా అటు సైడ్ కూడా సేమ్ అదే పడుతుంది. మార్కింగ్ చేసిన చోట మళ్ళీ మార్కింగ్ చేసుకుని స్టిచ్ చేసేసుకుంటాము. సేమ్ మనం ఏమై ఏమైతే మెజర్మెంట్ పెట్టి స్టిచ్ చేసామో అదే లెంత్లో ఇక్కడ మార్క్ చేసుకున్నాం. ఇటువైపు కూడా త్రీ స్టిచ్చెస్ వేసేసుకుందాం.
డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. డ్రెస్ కూడా నెక్కి హ్యాండ్స్కి ఇచ్చాం కట్ వర్క్. ఇప్పుడు డ్రెస్ మొత్తం చూసుకుందాం. ఇదైతే క్రాస్ గేర్ కూడా చాలా ఎక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకోండి ఇక్కడ నుంచి ఇదంతా ఫుల్ గేర్. ఇక్కడ మనం జిగ్జాగ్ చేసుకోవాలి. ఈ లోపల లైనింగ్ చిన్న ఫోల్డింగ్, ఇలా చిన్న ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవడమే.
మెయిన్ ఫ్యాబ్రిక్ చివరలో జిగ్జాగ్ చేసుకుంటే కంప్లీట్ అయిపోయినట్టు. కట్ వర్క్ షేప్ అయితే చాలా క్లియర్గా వచ్చింది. ఓవరాల్గా డ్రెస్ లుక్ ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.